अरे बाबू आ रहे हैं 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 बाबू आ

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video यो छ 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 र <laughs> నా నా సెల్ఫోన్ ఉండే దూరం ఇప్పుడు నాన్న తీసుకునే మాట్లాడుకోవడం పోయి తీసుకోండి పోయి తీసుకోండి కెమెరాలు ఉంటే మీరు దాంట్లో బెటర్ ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఊచేపల్లి శివణకి కొంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవిబాబుకి జెడ్పీ చైర్మన్ ఊచేపల్లి వెంకయ్యమ్మ గారికి మరొకసారి రమనమ్మ గారికి అలాగే ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా చాలా సంతోషం ఇవాళ ఆహ్వానించినందుకు అండి మన అందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది అంటే ఈ అధికార ప్రతినిధిగా బాధ్యత స్వీకరించినప్పటి నుంచి నాకు వీలైనంతగా ప్రతి నియోజకవర్గంలో సంబంధించిన అధికారులని కలవడం జరుగుతుంది ఆ నియోజకవర్గం గురించి వాళ్ళు చెప్తున్న సమస్యలు వినడం జరుగుతుంది నాకు చేతనైనంత వరకు నేను అవి అన్న వరకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను సో అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి ఒంగోలు మాములుగా ఒక మనం ఒకసారి మన వాళ్ళు కూడా కలుద్దాము అనగానే అందంగా చాలా ఏర్పాటు చేశారు అండ్ చాలా సంతోషం థ్యాంక్ యూ శివాణాన్ని కూడా కలిగి అయితే శివాణం లేరు లేకపోతే శివ కూడా జరిగేది సో చాలా సంతోషంగా ఉంది అందరినీ కలవడం అంటే ఏదైతే చెప్తూ ఉంటారో జగనన్న ఎప్పుడు మన ప్రయాణం అనేది ఒక కార్యకర్త నుంచి మొదలవ్వాలి కార్యకర్తతో మాట్లాడుతూ ఉండాలి కార్యకర్త సమస్యలు వింటూ ఉండాలి ఆ తర్వాత మండలం ఆ తర్వాత జిల్లా ఆ తర్వాత నియోజకవర్గంలో ప్రతి లెవెల్లో కూడా వారి వారి కష్టాలు ఏంటి అన్నది తెలుసుకుంటూ ఉండాలి మన వాళ్ళు ఎలా ఉన్నారు అని కనుక్కుంటూ ఉండాలి అనేటువంటి అన్నమాటలు జగన్న మాటలు నాకు చేతనైనంత వరకు నేను ఆచరించే ప్రయత్నం చేస్తున్నాను సో ఇలా మీ అందరి సహకారంతో కొంచెం సక్సెస్ అవుతున్నాను ఇవాళ నాకు అవకాశం కల్పించినందుకు వీళ్ళందరితో మాట్లాడే అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం సంతోషమైన ఇవాళ మనందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది సోషల్ మీడియా తరఫున చాలామంది ఒంగోలు నియోజకవర్గం నుంచి ఎంత గట్టిగా పోరాటం చేస్తున్నారో నేను చూస్తున్నాను చాలా సోషల్ మీడియా పేజెస్ ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు ఫేస్బుక్ అవ్వచ్చు ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ యూత్ స్పెషల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నిల్చుని వాళ్ళ గొంతుని వినిపిస్తున్న తీరు చాలా చాలా ఆనందంగా ఉంది చాలా సంతోషంగా ఉంది అయితే ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న ఒక సమస్య ఏంటంటే ఇక్కడే ఒక అన్న రాసిచ్చారు ఇప్పుడే ప్రకాశం జిల్లా నూతలపాడు నియోజకవర్గం నాగులపాడు మండలంలో వరి నూర్పుడులు జరుగుతున్నాయట అయితే కేంద్ర ప్రభుత్వం ఒక క్వింటాల్ ధాన్యం మద్దతు ధర రెండు వేల మూడు వందలుగా నిర్ణయిస్తే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు జరపనందున ప్రైవేట్ వ్యాపారులు ఒక క్వింటాల్కి పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే కొంటున్నారట అంటే ఇంకా ఇక్కడ రైతులకు జరిగే నష్టం గురించి మనం ఒకసారి ఆలోచించవచ్చు వరి రైతులు ఒక ఎకరానికి పదిహేను వందలకి పైగా నష్టపోతున్నారు తక్షణం అంటే మిర్చి కానీ శనగలు కానీ ఏదైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ విషయంలో కొంచెం రైతుకి ఏదైనా ఒక చిన్న భరోసా కల్పించగలిగితే ఆ రైతన్నలకు చాలా అండగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన దయచేసి దీన్ని గమనిస్తారని అనుకుంటున్నాము ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హాయిలో రైతులకి ఆర్బీక సెంట్రల్ ద్వారా కావచ్చు రైతు భరోసా ద్వారా కావచ్చు ఎంత అండగా నిలబడ్డారు ఎంత ధైర్యాన్ని ఇచ్చారు అనేది మార్గంలో తెలుసాం కానీ రోజున విత్తనాల దగ్గర నుంచి కూడా కల్తీ విత్తనాలు దానివల్ల పంట సరిగా రంగు కొన్ని పంట పండినా కూడా దానికి సరైన గిట్టుబాటు లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ఒక ఒక రైతును చెప్పుకున్న కష్టం ఇది సో ఆ కష్టాన్ని దయచేసి పోగొడతారు త్వరలో దీనికి తగినట్టుగా చర్యలు తీసుకుంటారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నాము దయచేసి ఈ విషయంలో మాత్రం మనందరం రైతుల పండుగ నిలబడాలి స్టేట్ సంబంధించిన విషయం అంటే తెలిసిందే కదన్న ఇప్పుడు ఇస్తాము ఇస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చారు ఈ రోజున వాళ్లే చాలా బహిరంగంగా మేము ఇవ్వలేకపోతున్నాము మా వల్ల కాదు మీరు భరించాల్సిందే అంటారు అంటే ఏ సమస్య తీసుకున్నా ఇప్పుడు మన రైతులది మాత్రమే చెబుతున్నాము అలాగే మహిళలకి ఎన్ని అగాక్యాలు చూస్తున్నాము ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా నిన్న ఏలూరు నియోజకవర్గంలో ఒక ఎల్కేజీ చదివేటువంటి పిల్లని ఒక స్కూల్ టీచర్ ఎంత దారుణంగా కుట్టాడు అసలు ఆ తల్లి ఆ పాపను ఎత్తుకుని ఏడుస్తుంటే నాకు అసలు చాలా బాధ అనిపించింది అంటే ఆ ఆ వయసు దగ్గర నుంచి అసలు ఆడపిల్లకి అన్యాయం జరుగుతూనే ఉంది మహిళల వరకు అసలు పెద్ద పెద్ద వాళ్ళని కూడా వాళ్ళపైన కూడా అత్యాచారాలు జరుగుతుంటాయి అసలు ఏం మాట్లాడతాం అన్న మహిళల విషయం తీసుకుంటే ఇలా ఉంది విద్యార్థుల విషయం తీసుకుంటే అసలు టీ రీఎంబరెస్మెంట్ అన్నారు ఆ రిఎంబరెస్మెంట్ ఎంతవరకు చేశారా కాలేజీలకి డబ్బులు పంపలేదు వీళ్ళ అకౌంట్లో డబ్బులు లేదు ఈ పిల్లలు చదువుకోవాలా ఈజీ కడితేనే కాలేజీకి రమ్మని కాలేజీ యాజమాన్యాలు చెప్తారు అంటే విద్య అనేది ఎంత అవసరం అని భావించి జగనన్న నాడు నేడు పథకం ద్వారా కానీ పీరియంఎస్మెంట్ పథకం ద్వారా కానీ మెడికల్ కాలేజీ ద్వారా కానీ ఎంతవరకు ఇంటింటికి సాధ్యమైనంత వరకు విద్యను అందిద్దామని ప్రయత్నిస్తే ఈరోజు మీ ప్రభుత్వం ఏం చేస్తుందన్న ఆపేశారు కదా మెడికల్ కాలేజీలో ఆపేశారు పీరి ఎంబెస్మెంట్ విద్యలేదు నాడు నేడు పరిస్థితి ఇంక అసలు ఘోరం మధ్యాహ్నం అన్నంలో కూడా గోరుముద్ద అది గోరుముద్దనాలా ఘోరమైన ముద్దనాలా అర్థం కాకుండా వంటి పరిస్థితి చూస్తుంటే అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పి విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి వాడు విద్యార్థి విషయం చూసుకుంటే అలా ఉంది రైతుల పరిస్థితి చూస్తే ఇలా ఉంది మహిళల పరిస్థితి చూస్తే అలా ఉంది నేను ఎప్పుడో ఒక సోషల్ మీడియాలోనే ఒక ఆయన ఎలా ఉంది ప్రస్తుత ప్రభుత్వం అంటే మాకు ఏముందయ్యా మాకు కావాల్సిన మందు మాకు దొరుకుతుంది మాకు కావాల్సినట్టు ఆనందంగా ఏదో చాలా సంతోషంగా ఉన్నాం చాలా బాగుంది ప్రభుత్వం చెప్తున్నారు అదా అదా ప్రజలకు కావాల్సింది అది కాదు కదన్నారీ కూడా డోర్ డెలివరీ ఇలా ఎలా చూసుకున్నా కూడా ఎవరికి ఎటువంటి సంతోషం లేకుండా నడుస్తుంది మొన్నటికి మొన్న సరే పోనీ అభివృద్ధి అభివృద్ధి అన్నారు సరే ఏం అభివృద్ధి జగన్న హయాంలో ఉన్నప్పుడు మనం పదిహేనో స్థానంలో ఉండేవాళ్ళం కానీ పద్దెనిమిదికి పట్టేది ఏం అభివృద్ధి మొన్న పోని ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారా విదేశీ పర్యటనలకు వెళ్ళి దావస్ పర్యటనలకు వెళ్ళి అక్కడి నుంచి కూడా ఏం లేదు సో ఈ ఎనిమిది నెలల పాలనలో చూస్తున్నట్లయితే వాళ్ళు ఏమీ చేయట్లేదు విషయం ప్రజలకి బాగా అర్థమైంది చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది పాలిస్తున్న వాళ్ళకి కూడా అర్థమైంది ఏమన్నా అంటేనేమో నెలకు ఒక టాపిక్ తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వాళ్ళు చేసేటువంటి ఇవన్నీ కప్పించుకోవడానికి ఏది ప్రజలు చూడకుండా త్వరలో మళ్ళీ ప్రజలకి ఎవరిని ఎన్నుకోవాలో బాగా తెలుసు మీరే దాన్ని చక్కగా గుర్తు చేస్తున్నారు ప్రతిరోజు ప్రతి పూట దానికి మీకు ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పుకోవాలి సో మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జగన్తోనే సాధ్యం అవుతుంది అది ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున బలంగా నమ్ముతున్నారు మేక్ ఆంధ్ర గ్రేట్ అగేమ్ విత్ జగన్ జై జగన్ జై అంటే కొడుకే అవుతాడా అవదా అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు కానీ వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది ఇంత ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముందు నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది ఉపాసనగర్ ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి ఒక డైనమిక్ లేడీ ఒక ఉమెన్ వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసులు ఖచ్చితంగా ఎక్కడన్నాసిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం మా ఆయన ఉద్దేశం మనం అంటే నిన్న నేను ఆల్రెడీ నా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగిందండి ఒకళ్ళు మాట్లాడేటువంటి వ్యాఖ్యల వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బ తినకూడదు ఇప్పుడు ఒక సినిమాకి ఆయన మాట్లాడిన ఒక వ్యాఖ్యల వల్ల ఆయన ఎవరిని అయినా అని ఉండొచ్చు అది ఆయన వ్యక్తిగత విషయం ఆయనకి ఎవరి మీద కోపం ఉండొచ్చు కానీ ఒక సినిమా వేదిక మీద అది మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాదు దానివల్ల ఇప్పుడు ఏమైంది కోపం వచ్చేవాళ్ళు కోపం వచ్చింది వాళ్ళు నేను సినిమా చూడమంటున్నారు సినిమా చూడకపోతే ప్రొడ్యూసర్కి డబ్బులు రావు ఒకటి ప్రొడ్యూసర్ ఇంకో సినిమా తీయలేదు ఒక సినిమా మీద కొన్ని వందల కుటుంబాలు బతుకుతూ ఉంటాయి ఆ ఆ ఉపాధిని అంతటినీ కూడా ఒక మాట పోగొట్టుకోకూడదు కదా ఇది ఖచ్చితంగా అది ఎవరు మాట్లాడినా తప్పేది సినిమా వేదికల పైన రాజకీయాలు అనేది ఎవరు మాట్లాడినా తప్పేది ఏ పార్టీ వాళ్ళైనా సరే థ్యాంక్ యూ అండి